మీనా ఇంటి ముందు ముగ్గు వేస్తూ ఉంటే ప్రభావతి వచ్చి, ఆగు, నువ్వు ముగ్గు వేయొద్దు అని చెప్పేసి లోపలికి వెళ్ళి రోహిణిని లాక్కుని వస్తుంది. దాంతో సత్యం, ముగ్గు వేయనివ్వకుండా మీనాని ఇక్కడే నిలబెట్టి వెళ్ళావు, నిద్రపోనివ్వకుండా రోహిణిని లాక్కుని వచ్చావు, ఎందుకిలా వింతగా ప్రవర్తిస్తున్నావు అని అనగానే, అయ్యో వింత లేదు సంతా లేదు, ఈ రోజు నుంచి దీక్ష పూర్తయ్యేంత వరకు రోహిణినే ఇంటి ముందు ముగ్గు వేయాలి అని ప్రభావతి అనేసరికి రోహిణి ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇక పక్కనే ఉన్న బాలు, సరిపోయింది, నువ్వు చెప్పింది విని పార్లరమ్మ 10 రెట్లు షాక్ అయింది. నాన్న గుండె ధైర్యం తెచ్చుకో, అతిగా స్పందించమాకు, ఇంకా ఎన్ని వింతలు చూడాల్సి వస్తుందో అని వెటకారంగా అంటాడు బాలు. ఇక అప్పుడు సత్యం, ఇప్పుడు మీనా ముగ్గు వేస్తే ఏమైంది అని అంటాడు. ఏంటి అదేదో రాష్ట్ర స్థాయి ముగ్గుల పోటీల్లో ఫస్ట్ వచ్చినట్లు మాట్లాడుతున్నారు, అవే చుక్కలు పిచ్చి గీతలే కదా అని తీసిపారేస్తుంది ప్రభావతి. దాంతో బాలు అందిపుచ్చుకుని, మీనా పెట్టే మెలికలు తిరిగే ముగ్గు నువ్వు వంకలు పెడుతున్నావా వంకావతి అని వాళ్ళ అమ్మని దెప్పి పొడుస్తాడు. ఇక అప్కమింగ్ ఎపిసోడ్లో మనోజ్ మాజీ లవర్ కల్పనని రోహిణి వాళ్ళ పార్లర్కి తీసుకుని వెళ్తాడు బాలు. ఇక కల్పన లోపలికి వెళ్ళి ఫేషియల్ చేయాలి అని రోహిణిని అడగగానే రోహిణి కల్పనని చూసి ఒక్క నిమిషం కూర్చోండి అని మనోజ్ కాల్ చేసి, కల్పన మా పార్లర్కి వచ్చింది, నువ్వు త్వరగా రా మనోజ్ అని అంటుంది. దాంతో మనోజ్ వచ్చి కల్పన మెడపుచ్చుకుని, నీ వల్ల నేను మా ఇంట్లో దొంగనయ్యాను, లక్షలు మింగినను అయ్యాను అంటూ కల్పనని నిలదీస్తూ ఉంటాడు Manoj. Thank you so much for watching.